నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా చిక్కాల బాబులు జన్మదిన వేడుకలు. కొవ్వూరు మండలం చిడిపి గ్రామంలో ఆకస్మికంగా పర్యటన చేసిన కలెక్టర్ పి ప్రశాంతి. సీజనల్ వ్యాధుల నియంత్రణ, ప్రజారోగ్యం పట్ల ప్రత్యేక దృష్టి పెట్టడంలో సచివాలయ, పంచాయతీ సిబ్బంది పనితీరు కీలకమని కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. మంగళవారం మధ్యాహ్నం కొవ్వూరు మండలం చిడిపి గ్రామంలో కలెక్టర్ పి ప్రశాంతి ఆకస్మికంగా పర్యటన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ గత శనివారం ఓహెచ్ఆర్ ట్యాంకుల నిర్వహణలో భాగంగా ఎన్ని ట్యాంకులు పరిశుభ్రం చేశారని, వాటిలో ఏ సచివాలయ సిబ్బంది ఏ ట్యాంకును పరిశీలించడం జరిగిందని అడిగారు. ట్యాంక్ ఎవరి చేత శుభ్రపరచడం జరిగిందో వివరాలు తెలుసుకున్నారు. నీటి ట్యాంకు శుభ్రపరచడంతో పాటు శానిటేషన్ నిర్వహణ సమాంతరంగా నిర్వర్తించాల్సి ఉంటుందని ఆదేశించారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదని వివరించగా గ్రామంలో సీసీ రోడ్స్ మంజూరు చేసినప్పుడే సమాంతరంగా డ్రైనేజీ వ్యవస్థకు చెందిన పనులు చేపట్టాల్సి ఉంటుందన్నారు. కలెక్టర్ పర్యటనలో గ్రామ పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
చేశారా?
సంవత్సరాల కాలం మేడం ఒక నిమిషం.
యాప్లో అప్డేట్ చేసారు.
మేడం ఒక నిమిషం.
ఈరోజు
ఈ 3 సంవత్సరాల కాలంలో కూడా మా దగ్గర మా పంచాయతీ అమౌంట్ పడినా పడకపోయినా శానిటేషన్ విషయం బట్టి బాగా చేసాము మేము. వాకింగ్ చేస్తున్నాము.
ఇప్పుడు మీరు అక్కడ వరకు డ్రైన్ కడుతున్నారు, బట్ ఇదంతా పూడిపోయింది. What is the use? అమ్మా, ఇది ఎలా బాగుందంటారు చెప్పండి. వర్క్ అయితే శాంక్షన్ అయింది మేడం, చేయాలి. జస్ట్
ఒక్క డ్రైనేజీ వ్యవస్థ బాగోలేదు మేడం మాకు. అసలు వాన కూర్చుందంటే ఇదంతా నీళ్ళే మేడం.
ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ లో మళ్ళీ అవే వర్క్స్ పెడుతున్నారు, వస్తాయి పెట్టాము.
అదే పెట్టాం, ఆల్రెడీ పెట్టాం, శాంక్షన్ అవుతుంది. కాకపోతే ఇంకా ఉన్నాయండి.
అంటే గవర్నమెంట్ పాలసీ వస్తుంది 1-2 వీక్స్ లో. ఇంతకు ముందులాగే మనం సీసీ రోడ్స్, డ్రైన్స్ రాబో. లాస్ట్ టైం కూడా సీసీ రోడ్స్, డ్రైన్స్ ఇచ్చామండి.
అంటే రోడ్డు ఉన్నాయండి.
రోడ్ ఈజీ కదా, రోడ్ వేసేసి డ్రైన్ మానేశారు.
ఇప్పుడు ఇది రోడ్డు వేసారు, డ్రైనేజీ వేసినట్లయితే గొడవ లేకుండా ఉండండి.
కంప్లీట్ అయిపోయింది మేడం. ఈ ఊరు అలాగే అయిపోయింది.
డ్రైనేజీ లేదు, రోడ్డు ఆల్మోస్ట్ మొత్తం తీసాం, డ్రైనేజీ ఒకటి.